హలో నమస్తే అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో నేను మా అత్తమ్మ చేసిన చేపల పులుసు ప్రాసెస్ని చెప్పబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్కి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. నిమ్మకాయ కన్నా పెద్ద సైజులో చింతపండును తీసుకుందాం ఫస్ట్. అలాగే 2 మీడియం సైజు టమాటాలను కూడా తీసుకుందాం. ఇప్పుడు చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకుందాం. ఒక మీడియం సైజు ఆనియన్ కూడా తీసుకుందాం. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫిషెస్ని సాల్ట్ తోటి బాగా వాష్ చేసుకోండి. శుభ్రంగా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఆల్రెడీ ఫిషెస్ని మేము ఫిష్ మార్కెట్లోనే కట్ చేయించుకొని వచ్చాము. కానీ మనం శుభ్రంగా మళ్ళీ సాల్ట్ వేసి కడుక్కోవాలి, బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన ఫిషెస్ అన్నిటినీ ఒక పాత్రలోకి తీసుకోండి. దాని తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేయండి, అంటే ఒక స్పూను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు కారాన్ని యాడ్ చేసేయండి. 3 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేయండి. మనం చికెన్ అయితే ఎలాగా కలుపుకుంటామో ఫిషెస్ని కూడా అలానే కలిపి ముందుగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ను కూడా యాడ్ చేసేయండి. నెక్స్ట్ ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుపుకోండి. ఫిషెస్కి కారం అన్నీ పట్టాలి. బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద వెడల్పాటి పాత్రను తీసుకోండి. అందులోకి ఒక కప్పెడు ఆయిల్ పోసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఆయిల్లో వేసేయండి. నేను చెప్పిన ఈ ఫిష్ కర్రీ రెసిపీ మీరు చేశారంటే కంపల్సరీ ఇష్టంగా తింటారండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేయండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేయండి. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఇప్పుడు ఆయిల్లో వేసేయండి.
ఇలా ఫిష్ కర్రీ ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ఒకసారి కలపెట్టండి ఫిషెస్ని. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపెట్టాలి, లేకపోతే ఫిషెస్ తునిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫిష్ కర్రీ కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. ఇది ఒక చిన్న టిప్. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేయండి. ఆలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు, టమాటాలను బాగా స్మాష్ చేసేసి ఫిల్టర్ చేయండి. వాటి రసాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు తొక్కలు, టమాటా తొక్కలు రాకుండా చూసుకోండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనము చింతపండు, టమాటా గుజ్జు రసం ఉంది కదా, అది మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పులుపు అయితే అస్సలు ఉండదండి, ఎందుకంటే మనం టమాటాలు వేసాం కదా, గ్రేవీ వస్తుంది, ప్లస్ పులుపు ఉండదు. టమాటాలు వేసాం కదా, చాలా బాగుంటుంది కర్రీ. పక్కా ట్రై చేయండి. 5 మినిట్స్ పాటు బాగా కుక్ చేయండి ఫిషెస్ని. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేయండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ పాటు బాగా కుక్ చేయండి. బాగా కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల మసాలా వేసేయండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. నెక్స్ట్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మెంతులు, జీలకర్ర పొడి మసాలా యాడ్ చేయండి. లాస్ట్లో వేసుకుంటే ఫిష్ అనేది నీసు వాసన రాదు, అందుకనే జీలకర్ర మెంతులు మసాలా లాస్ట్లో యాడ్ చేశాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ముక్క అయితే బాగా బాయిల్ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకొని చూపిస్తాను. ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. మీరు ఇలా ట్రై చేసి తప్పకుండా చేయండి. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను ఫిష్ కర్రీ. సో గ్రేవీ కూడా బాగొచ్చింది. టమాటాలు వేసాం కదా, కొంచెం గ్రేవీ బాగొచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా చేపల పులుసు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక ఒకసారి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో.